హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే జుట్టు కోడితో కర్రీ చేశాను. చాలా టేస్ట్గా అయితే ఉంది. అచ్చం నాటుకోడి కూరలాగా ఉంది. మన తెలంగాణ స్టైల్లో ఏ విధంగా చేసుకుంటారో ఈరోజు అదే విధంగా నేను చూపిస్తున్నాను. ముందుగా 1 కేజీ చికెన్ని నేను తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం, ఇంకా పసుపు, ఉప్పు, ఇంకా 3 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. ఇందులో కారం ఎక్కువ ఉంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే 2 టమాటాలు చిన్న సైజువి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం పేస్టు ఇంకా పసుపు, కారం ఇదంతా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ చిన్న చిన్న గుడ్లు వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్లు ధనియాలు, ఇంకా గసగసాలు, మిరియాలు, ఇంకా ఒక 4 ఇలాంచి, ఇంకా ఒక 4-5 లవంగాలు, ఒక చెక్క, ఒక అనాస పువ్వు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా దోరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒకటి బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, ఇలాంచి వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం పసుపు, కారం వేసుకున్న ఈ చికెన్ ముక్కలని కూడా అందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో కూడా అల్లం, పసుపు వేసుకోవచ్చు. నేను ముందే వేసాను కాబట్టి వేయలేదు. ఇందులో నుండి నీళ్లు వస్తాయి. నీళ్ళంతా ఎగిరిపోయేదాకా ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ చికెన్ ముక్కలని నూనెలో బాగాసేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుంది. అలాగే చికెన్ అనేది నీచు వాసన రాదు. ఈ చికెన్ ముక్కలు నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నీళ్లు పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు ఇందులో నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని 5 విజిల్స్ రానివ్వాలి. సిమ్లో పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ కుక్కర్లో గాలి అంతా ఎగిరిపోయిన తర్వాత విజిల్ తీసేసి ఈ మూత తీసి చూస్తే చూడండి, కూర అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని ఒకవైపు కానీ ఇందులో ఈ చిన్న చిన్న గుడ్లని అందులో వేసుకోవాలి. ముందే వేసేసుకుంటే గుడ్లు పగిలిపోయి కర్రీ అనేది నీచు వాసన వస్తుంది. ఇలా మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే గుడ్లు మంచిగా ఉడికిపోతాయి. మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలాలని కూడా వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. గుడ్లు పగిలిపోతాయి, మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకునే మసాలా కర్రీలో చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ అంతా ఉడికిపోయింది. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే జుట్టుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అచ్చం నాటుకోడి కూరలాగానే ఉంటుంది.
వైట్ రైస్లోకి ఇంకా బిర్యానీలోకి అయితే సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంతకీ నా ఛానల్ మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.